ఒక 5 కాలేజీలు సగంలో ఆగిపోయినాయి. అసలు కొన్ని శంకుస్థాపనతో ఆగిపోయినాయి. కొన్నేమో అక్కడక్కడ స్లాబులు వేసి వదిలేసేసారు. సో ఇది వీళ్ళు 5 సంవత్సరాల్లో చేసింది. ఇప్పుడు మనం వాళ్ళు ఈ 5 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. సో ఇలాంటి పరిస్థితిలో ఒకవైపు మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి ఎవరికైతే పథకాలు ఇస్తామని హామీ ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చుకుంటూ ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో మన రాష్ట్రాన్ని తీసుకెళ్ళాలి అంటే ఎంత నిధులు అవసరమవుతాయో ప్రతి ఒక్కళ్ళకి తెలిసింది. తా చెడ్డ కోతి వనవల్ల చెరిచిందని వాళ్ళు ఎలాగో ఏమీ చెయ్యలేదు, మేము 5 సంవత్సరాల్లో ఏం చేయలేదు, ఇప్పుడు వీళ్ళు వచ్చి చేసేశారు అంటే ఇంకా మేము దేనికి పనికిరాని వాళ్ళము అన్న స్టాంపు గట్టిగా పడిపోతుంది అన్న భయంతో మొన్నటి వరకు చెయ్యట్లేదని గోల చేశారు. ఇప్పుడు చేస్తుంటే దాన్ని వక్రీకరించి మాట్లాడుతూ అదొక ప్రచారం చేస్తున్నారు. రేపు కంప్లీట్ అయిపోతే వీళ్ళు కావాలని నాణ్యంగా లేదు అని చెప్పేసేసి ఇంకొక ప్రచారం చేస్తారు. ఇప్పుడు అది కూడా వచ్చేసేసి మళ్ళీ స్టూడెంట్స్ వెళ్తుంటే వీళ్ళందరూ ఫేక్ ఏఐ ద్వారా క్లాస్ రూమ్లో కూర్చోబెట్టారని కూడా ప్రచారం చేస్తారు. సో నరం అదే అంటారు కదా, నరుడి నాలికకి నరం లేదని. సో అందుకని చెప్పేసేసి నాలికే కదండి మాట్లాడుతున్నారు, ఎలా కావాలంటే వాళ్ళ కన్వీనియంట్గా మాట్లాడుకుంటారు, ఫ్యాక్ట్స్తో వాళ్ళకి సంబంధం ఏముంది అసలు? ద్వారా ప్రజలకి ఏమన్నా మేలు జరుగుద్దేమో అని చూడండి. ఇవన్నీ వదిలేసేసి మంచిగా జరుగుతున్న దాన్ని ఎలాగన్నా వీళ్ళని చెడగొట్టాలి, వీళ్ళు ఏమి పనికిరారు అని చెప్పేసేసి దుష్ప్రచారం చేయడం వల్ల ఏం పోయిద్దండి? ఎప్పటికైనా నిజం అనేది ఎప్పటికన్నా బయటకు వస్తుంది. మీరు ఎన్ని నాటకాలు ఆడినా కూడా ఆ నాటకాలు ఎప్పటికైనా కూడా అది మీకే రివర్స్ అయ్యి మీ వీడియోలు, సోషల్ మీడియా అనేది ఒక చిత్రగుప్తుడి బుక్ లాగా, సో మీ వీడియోస్ డిజిటల్గా మీరే ఓపెన్ చేసి చూసుకుంటే మిమ్మల్ని చూసి మీరే నవ్వుకునే స్టేజ్కి మీరు దిగజారకుండా ముందు వాళ్ళు ఏం చేయాలన్నా ముందు వాళ్ళు మళ్ళీ గెలిచి ప్రజల్లోకి వచ్చిన తర్వాత చూసుకుందామండి. వాళ్ళు వచ్చే ఛాన్స్ అయితే ఇంకా జన్మలో లేదు. ఇప్పటికైనా ఏమన్నా మారితే ఏమన్నా వచ్చే అవకాశం ఉండొచ్చేమో కానీ వాళ్ళు చేసేదానికి ఈ జన్మలో మళ్ళీ వచ్చే ఛాన్సే లేదు. సో మీరు డిజిటల్ బుక్కులు పెట్టుకోండి, ఎన్ని బుక్కులన్నా పెట్టుకోండి. ఇప్పుడు రెడ్ బుక్ ఆయన నారా లోకేష్ గారు ఇంకా ఫోకస్ పెట్టి తీసుంటే మీ చిట్టాలు ఇప్పటికీ మీరు ఏదైతే డిజిటల్ బుక్ ఓపెన్ చేశారో అలాంటి డిజిటల్ బుక్కులు దానికి యొక్క డేటా అనేది ఎప్పుడో స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయి అడిషనల్ డేటా కూడా సరిపోదండి మీరు చేసిన వాటికి. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు డిజిటల్ బుక్ మీ ఒక్కొక్కటి మేము నమోదు చేస్తాము, వాటి సంగతి చూస్తాము అని మాట్లాడుతుంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకొని చేసిన వైనం అనేది మాకు గుర్తొస్తుంది. వాళ్ళు ఇలాగ స్క్రీన్ ప్లే డైరెక్షన్ అనేది చేసుకొని వాళ్ళ మీద వాళ్ళే కంప్లైంట్లు పెట్టుకొని తర్వాత వాళ్ళే సింపతి కార్డు ప్లే చేసి ఈ పొలిటికల్ డ్రామా అనేది ఆల్రెడీ మూవీస్లో చూసి చూసి ఉన్నామండి. ఇంకా ఎన్నో మూవీస్ ఇంకా వస్తున్నాయి. అన్ని మూవీస్లో ఇదంతా ఆల్రెడీ రొటీన్గా ఉంది. సో కొంచెం ఏమన్నా కొత్త స్ట్రాటజీ ప్లే చేస్తే కొంచెం ప్రజలకు కూడా కొంచెం కొత్తగా ఎంటర్టైన్మెంట్ అనేది దొరుకుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.